Municipal Workers and Employees Union, municipal engineering contract కార్మికుల ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, ఇవ్వాలి మున్సిపల్.
22 వాళ్ళ కౌన్సిలర్లు, అలాగే చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కమిషనర్ గారు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మన మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తుంటే వారి న్యాయమైన కోరికలు తీర్చాలన్న బాధ్యత వారికి లేదా అని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ దృష్టి అడుగుతున్నాము. అలాగే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా, ఎమ్మెల్యే గారు ఇక్కడ దగ్గరనే ఉన్నాడు, కూతవేటు దూరంలోనే. కార్మికులు ఆ రోజు వాళ్ళ ముఖ్యమంత్రి.
మీ న్యాయమైన కోరికల కొరకు 10 రోజుల నుంచి నిరాహార దీక్షలు చేపడుతున్న ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం చాలా దారుణం. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రల సందర్భంగా ఇచ్చిన హామీలను మాత్రమే మీరు అడుగుతున్నారు కానీ ఏ గొంతెమ్మ కోరికలు కోరడం లేదని నాకు అనిపిస్తుంది మీ న్యాయమైన కోరికలను బట్టి. మరి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాటకు ముందు మాటకు వెనక, మడమ తిప్పను మాట ఇస్తే అని చెప్పే వ్యక్తి ప్రతి మాటలో ఎందుకు మడమ తిప్పుతున్నారు? చిన్న కార్మికులు, మున్సిపల్ కార్మికుల పట్ల వాళ్ళ కోరికలను నెరవేర్చలేక మీరు ఈరోజు వారి మీద ఉక్కుపాదం మోపడానికి ప్రయత్నం చేయటం ఇది తగునా అని చెప్పి మేము ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం. మరి వారి పార్టీ తరఫున ఈరోజు ఎవరైతే కార్పొరేటర్లు ఉన్నారో, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారో, ఎంపీ గారు ఉన్నారో, ఎందుకు కానీ మున్సిపల్ కార్మికుల పట్ల వచ్చి వాళ్ళతో మాట్లాడలేకపోతున్నారో చెప్పాలి. మరి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి భయపడుతున్నారా మీరు? మరి మీరు భయపడేటట్టుంటే ఎమ్మెల్యేగా రాజీనామా చేయండి, ఎంపీగా రాజీనామా చేయండి. జగన్మోహన్ రెడ్డికి భయపడేవాడు ఇక్కడ రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రజలకు కావాల్సిన అవసరాలను తీర్చేవాడు మాత్రమే ఇక్కడ ఉండాలి, ఎమ్మెల్యేగైనా ఎంపీగైనా. ఎవరైతే వాళ్ళ హక్కులను నెరవేర్చలేకపోతున్నారో ఆ వ్యక్తి ఎమ్మెల్యే కూడా అర్హుడు కాదు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి మీ ఇంటికి కూతవేటు దూరంలోనే ఉంది ఎమ్మెల్యే గారి ఇంటికి. 10 రోజుల నుంచి ఈ నిరాహార దీక్ష శిబిరం కనిపించడం లేదా? మరి కనిపించినా కూడా వీళ్ళకెందుకు మనం జవాబు ఇవ్వాలి అనే ధోరణి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి నన్ను పెరికి ఎక్కడో పడేస్తాడనే భయమా? ఈ రెండింటిలో ఏదో చెప్పాల్సిన అవసరం ఉంది ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా. ఎందుకంటే గతంలో మీరు పాదయాత్రలో తిరిగినప్పుడు ఈ హామీలు ఇచ్చినప్పుడు మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంటబడి ఉన్నారు కనుక వివిధ హామీలను రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే జరుగుతున్నాయో మొత్తం కూడా అన్ని నెరవేర్చే విధంగా, అంటే ఒక పక్క సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కూడా మనకు లేబర్ యాక్ట్ లో లాలో ఉంది కనీస వేతనం చెల్లించాలి అని. ఆ చెల్లించని వారి పట్ల శిక్ష అర్హులని కూడా ఉంది. అంటే దాన్ని కూడా బేఖాతరు చేసి దాన్ని కూడా లెక్క జమ చేయకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్న తీరు చూస్తే యావత్ ప్రపంచం అంతా కూడా ముక్కు మీద వేలేసుకొని చూడాల్సింది వస్తుంది. అంటే ఆయన ఒక నియంత పాలన కొనసాగిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అంటే ఎవరివి కావటం, నాకు మాత్రమే నిధులు రావాలి, నా ఖజానా మాత్రమే నిండాలి, బీద వాళ్ళు ఎట్లా బతుకుతారు, ఎలా చేస్తారు అంటే నేను బటన్ నొక్కుతున్నాను కదా దాని గురించే ఎదురు చూడాలి. అంటే రాజుల కాలంలో ఉండేదన్నా మనకందరికీ తెలుసు, మన తాతలు మన ముత్తాతలు చెప్పేవాళ్ళు, రాజులు ఏదో పైనుంచి డబ్బులు చల్లితే లేదు, నువ్వు బటన్ నొక్కితే వేస్తే నువ్వు వేసే చిల్లర డబ్బులకు ఇక్కడ ఎవరేమి పాల్పడడం లేదు. మనం చూస్తున్నాం ఈరోజు బటన్ నొక్కుతున్నాడు, మన అకౌంట్లో డబ్బులు వేస్తున్నాడు అనుకుంటున్నాం. మళ్ళీ పెట్రోల్ మీద మనతో ఎంత లాగుతున్నారు, డీజిల్ మీద మనతో ఎంత లాగుతున్నారు. మరి అవి రేట్లు పెరిగిన తర్వాత కార్మికులకు సంబంధించిన జీతాలు కూడా పెరగాలి కదా. ప్రతి కార్మికుడు కూడా వాళ్ళ వాళ్ళ వెహికల్ వేసుకుని బయటికి వెళ్లాల్సి ఉంటుంది. నిత్యావసర వస్తువులు ఇంటికి సంబంధించినవి ఇవి కూడా ఎక్కడికో ఆకాశానికి వెళ్ళిపోయి వాటి మీద ఎక్కడ కూడా నియంత్రణ లేదు. మరి వీటన్నిటిని కరెంటు బిల్లులు ఎప్పుడో 15 సంవత్సరాలు కూడా ఈరోజు మనకు బిల్లులు 200, 250 రూపాయలు యాడ్ చేసి ఇస్తున్నారు. మనం ఎవరన్నా అడిగే పరిస్థితి ఉంటే దాడి చేసే పరిస్థితులు ఉంది ఈరోజు వైసీపీ గవర్నమెంట్. అందుకు ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నది అదే, ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చిందో కనీస వేతనం అవి ఖచ్చితంగా నెరవేర్చాలి. అవుట్ సోర్సింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనందరినీ కూడా పర్మనెంట్ చేస్తానని కూడా పాదయాత్ర సందర్భంగా చెప్పిన విషయాన్ని కూడా వారు నెరవేర్చాల్సిన అవసరం వాళ్ళకి ఎంతైనా ఉంది. వీరి కోరికలు నెరవేర్చకపోతే చాలా తీవ్ర రూపం దాల్చే ప్రజలు కూడా ఎప్పుడైతే మున్సిపల్ కార్మికులు స్ట్రైక్ చేయడం మొదలు పెడతారో ప్రజలకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. వీటన్నిటినీ ప్రభుత్వం దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ న్యాయబద్ధమైన కోరికలను నెరవేర్చవలసిన అవసరం ప్రభుత్వానికి ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎప్పటికి కూడా మీ అందరికీ మద్దతుగా ఉంటుందని అన్నలకు మా అక్కలకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you.